ఓఎల్ఎక్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఆధారంగా మోసాలకి పాల్పడుతున్న నిందితుడిని అరెస్టు చేసిన పంజాగుట్ట పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకి ఓఎల్ఎక్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఆధారంగా చేసుకొని మోసాలకి పాల్పడుతున్న అంతరాష్ట్ర మోసగాడిని ఎర్రమంజిల్లో అరెస్టు చేసిన పంజాగుట్ట పోలీసులు. ఈ మేరకి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఏసీపీ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మోసానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందిన ముప్పై ఐదు సంవత్సరాల మరిసర్ల బాలాజీ నాయుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బెంగళూరులో ఆ మోసాలకి పాల్పడినట్లు గుర్తించామని తెలిపారు. నిందితుడు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ని ఓఎల్ఎక్స్ ద్వారా ఒకరి దగ్గర నుండి ఎక్కువ మొత్తానికి రిజర్వ్ చేసి అదే ప్లాట్ఫామ్లో తక్కువ మొత్తానికి అమ్ముతానంటూ ఇద్దరిని మోసం చేసే ప్రక్రియ ఎంచుకొని నేరాలకి పాల్పడుతున్నాడని విచారణలో తేలిందని తెలిపారు. బాధితుల నుండి నిందితుడు తస్కరించిన మొత్తం విలువ యాభై నుండి అరవై లక్షలు ఉంటుందని, సదరు మొత్తాన్ని జల్సాలకి అలవాటు పడ్డ నిందితుడు వాటిని ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్లో పోగొట్టుకున్నట్టు విచారణలో బయటపడిందని అన్నారు. ఎస్సీఆర్పి పోర్టల్లో దాదాపు ఇలాంటి కేసులు నాలుగు వందల చిలుకు నమోదయ్యాయని, దాంట్లో నూట ముప్పై తొమ్మిది కేవలం నిందితుడు మరిసర్ల బాలాజీ నాయుడు చేసినట్టు గుర్తించామని అన్నారు. నూట ముప్పై తొమ్మిది నేరాల్లో ఇరవై ఎనిమిది ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని తెలిపారు. నిందితుడి దగ్గర నుండి రెండు మొబైల్ ఫోన్లు, మూడు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని నిందితుడి దగ్గర నుండి బాధితులు నష్టపోయిన మొత్తాన్ని రికవరీ చేయడానికి ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
ఉన్నటువంటి ఘరానా మోసగాడు బాలాజీ అనేటటువంటి తిరుపతికి చెందినటువంటి వ్యక్తిని ఈరోజు పంజగుట్ట పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఓఎల్ఎక్స్ ప్లాట్ఫామ్ ద్వారా ఈ సెల్ ఫోన్లు అమ్మే కొనే క్రమంలో మోసాలకు పాల్పడుతూ సుమారు ఒక టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు రెండు వందల కేసుల వరకు రెండు వందల మంది విక్టిమ్స్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు యాభై నుంచి అరవై లక్షల రూపాయలు మోసగించాడు. ఇతని మీద మనకి మన మూడు కమిషనరేట్లో కాకుండా ఏపీలో తిరుపతి, విజయవాడ ఇటువంటి ప్రదేశాల్లో కూడా ఇతను నేరాలకు పాల్పడ్డాడు. ఇతను ఇంతకుముందు బెంగళూరులోను, తర్వాత తిరుపతి, విజయవాడలో అరెస్ట్ కాబడ్డాడు. ఇప్పుడు రీసెంట్గా మన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా ఒక మూడు కేసులు నమోదైనాయి ఇతని మీద. అలాగే మధురా నగర్లో కూడా ఒక రెండు మూడు కేసులు నమోదైనాయి. ఈ కేసెస్లో ఇతను చేసేది ఏ విధంగా చేస్తాడంటే, ఫస్ట్ ఎవరైనా ఒక వ్యక్తి ఓఎల్ఎక్స్ ప్లాట్ఫామ్లో వాళ్ళ యొక్క ఐఫోన్ అమ్ముతాను అని పెట్టి పెట్టినప్పుడు దానిని అతను నేను కొంటాను అని అతను అతను ఏదైతే ప్రైస్ కోట్ చేస్తాడో అంత డబ్బులకి నేను కొంటాను అని చెప్పి అతనితోటి సంప్రదింపులు జరుపుతాడు ఫోన్ ద్వారా. సంప్రదింపులు జరిగిన తర్వాత జరిపిన తర్వాత నేను ఎట్లాగైనా కొంటాను కాబట్టి ఆ యొక్క ఫొటోస్ తర్వాత దానికి సంబంధించినటువంటి కాపీలు అన్నీ కూడా అందులోంచి డిలీట్ చేయమని చెప్పి కోరతాడు. కోరిన తర్వాత ఆ యొక్క డిలీట్ చేసేసిన తర్వాత వాటి యొక్క డిలీట్ చేయడానికంటే ముందే వాటి యొక్క ఫోటోలు ఇతను తీసుకొని నేను అమ్ముతాను అని చెప్పి ఎవరైతే పెట్టారో ఓఎల్ఎక్స్లో వాళ్ళు డిలీట్ చేసేసిన తర్వాత ఇతను అదే సెల్ ఫోన్ని అదే డాక్యుమెంట్స్ని తక్కువ తక్కువ రేటుకి అమ్ముతాను అని చెప్పి పోస్ట్ పెడతాడు. అది చూసి అట్రాక్ట్ అయినటువంటి బాధితులు ఏం చేస్తారంటే, ఇది నేను మీరు చెప్పిన ప్రైస్కి నేను కొంటాను అని చెప్పి అంటే అతను ఏం చేస్తాడంటే, సరే మీరు కొంటా అంటున్నారు కాబట్టి మీరు ఫలానా ప్రదేశానికి రండి అని చెప్పి, సపోజ్ ఖైరతాబాద్, మా దగ్గర ఖైరతాబాద్లో ఒక నేరం జరిగింది, అట్లా ఖైరతాబాద్కి రండి అని చెప్పి ఆ కొనే అతనికి రప్పిస్తాడు అక్కడ. అదేవిధంగా అమ్మే అతను కూడా మీ ఫోన్ నేను కొంటాను కానీ నేను డైరెక్ట్గా రాలేకపోతున్నాను, నాకు వేరే పని ఉండటం వల్ల మా బ్రదర్ని పంపిస్తాను అని చెప్పి నమ్మగలుగుతాడు. ఇతనికి ఏం చెప్తాడంటే అతను కొన్ని అమ్మే అతనికి ఏం చెప్తాడంటే, మీరు అతన్ని ఇన్ని ఇన్ని డబ్బులకి నేను అమ్ముతున్నానని మీరు చెప్పకండి అని ఇద్దరిని అట్లా కన్విన్స్ చేసి ఒక ప్రదేశానికి ఇద్దరిని రప్పించిన తర్వాత అతను ఏం చేస్తాడంటే ఈ కొనే అతనితోటి చెప్తాడు, ఇట్లా మా బ్రదర్ ఫోన్ తీసుకొని వస్తున్నాడు, అది మీరు చూసుకోండి, ఓకే అయిన తర్వాత నాకు డబ్బులు పే చేయండి, డబ్బులు ఇచ్చిన తర్వాత నీకు ఫోన్ ఇచ్చేస్తాము మేము అని చెప్పి అంటాడు. అన్న తర్వాత అతను ఇద్దరు కలిసి ఒక ప్రదేశానికి వచ్చిన తర్వాత ఆ కొనే అతను ఎప్పుడైతే నాకు ఈ ఫోన్ నచ్చింది అని చెప్తాడో, సరే నీకు ఈ ఫోన్పే ద్వారా కానీ లేదా క్యూఆర్ కోడ్ పంపించడం కానీ లేదా యూపీఐ ఐడి కానీ ఇచ్చి దానికి మనీ ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతాడు. ఏదైతే ఎంత అమౌంట్ అయితే అతను ముందు మాట్లాడుతున్నారో అంత అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇద్దరు ఇద్దరు ఫోన్లు కూడా అతను బ్లాక్ చేసేస్తాడు, ఇంకా ఫోన్లు ఆన్సర్ చేయడు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ బాధితుడు డబ్బులు పే చేస్తాడు కానీ అతనికి ఫోన్ లభించదు అనమాట. అప్పుడు ఇతను అయితే ఎవరైతే అమ్ముతానని చెప్పి ఫోన్ తీసుకొని వచ్చాడో అతను అడిగితే అది నేను కాదు, నా నాకు కాదు డబ్బులు ఇచ్చింది, నువ్వు వేరే ఎవరికో ఇచ్చావు అని చెప్పి తెలిసేటప్పుడు అప్పుడు ఈ బాధితుడు నేను మోసపోయానని అని చెప్పి అప్పుడు అనుకుంటాడు అనమాట. ఈ విధంగా అతను ఇప్పటి వరకు నమోదైనటువంటి సుమారు నూట ముప్పై ఎనిమిది కంప్లైంట్లు ఉన్నాయన్నమాట. ఆ నూట ముప్పై ఎనిమిది కంప్లైంట్లు కాకుండా మేము డైరెక్ట్గా పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసిన కేసులు ఒక పంతొమ్మిది ఉన్నాయి. ఇవే కాకుండా అతను ఇంకా అంటే సైబర్ Crime పోర్టల్లో రిపోర్ట్ చేయని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే అతను టూ హండ్రెడ్ వరకు చేసాడని చెప్పి అతనే ఒప్పుకుంటున్నాడు. ఈ మిగతా బాధితులను కూడా గుర్తించి మేము ఆ కేసెస్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. అయితే ఈ డబ్బులన్నీ కూడా ఇతను ఈ డఫాబెట్ యాప్ అని చెప్పి ఒకటి ఈ రమ్మీ ఇవన్నీ ఆడే యాప్స్లోకి ఆన్లైన్ గేమింగ్ ఆడటం, ఈ డబ్బులు పోగొట్టడం. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతను డైరెక్ట్గా ఈ బాధితుల నుంచి ఆ డఫాబెట్ యాప్కే డబ్బులు క్యూఆర్ కోడ్ ద్వారా పంపించడం జరుగుతుంది అనమాట. అంటే డైరెక్ట్గా అక్కడ ఎక్కువ డబ్బులు వచ్చిన డబ్బులు వచ్చినట్టు దాంట్లో పోగొట్టడం, తర్వాత జల్సాలకు ఖర్చు పెట్టడం, అంటే వేరు వేరు ప్రదేశాలకు తిరగటం, జల్సాలు ఖర్చు పెట్టడం, ఇట్లా ఈ విధంగా చేస్తున్నాడు. ఇతను ఇతని దగ్గర నుంచి ఇప్పుడు రెండు సెల్ ఫోన్లను, మూడు సిమ్ కార్డులు స్వాధీనపరుచుకున్నాము. ఇవే కాకుండా ఇతను ఇంతకుముందు కూడా సుమారు ఒక ముప్పై వరకు సెల్ ఫోన్లు వాడాడు. ఆ సెల్ ఫోన్ నుంచి ఒక ట్వంటీ త్రీ సెల్ ఫోన్స్ వరకు ఈ కేసెస్లో అంటే ఈ ఫ్రాడ్ చేసిన వాటిలో ఈ ఎన్సీఆర్పి పోర్టల్లో రిపోర్ట్ అయినాయి అనమాట. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది పంజగుట్ట పోలీసులు. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈ కేసులో చాలా చాకచక్యంగా అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి మా యొక్క inspector Shobhan, detective inspector Shravan మరియు సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్, నరేష్, తర్వాత కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేశారు. వాళ్ళందరినీ కూడా మా వెస్ట్ జోన్ తరఫున అభినందించడం జరుగుతుంది. Thank you. ఇంకా ప్రిలిమినరీ దీంట్లో ఉంది కాబట్టి అది కూడా చేస్తున్నాం, దానికోసం ఉండొచ్చు, చెప్పలేము. ఒక మా దగ్గర బాధితులు ఉన్నారు. పంజగుట్టలో మూడు కేసులు ఉన్నాయి, మధురా నగర్లో మూడు కేసులు ఉన్నాయి. ఇవి కాకుండా సిటీ మొత్తం మీద సిటీని తర్వాత ఇంకా విజయవాడ, తిరుపతి ఇట్లా మొత్తం ట్వంటీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కడే ఒక్కడే కేసు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇతను. తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. ఇది కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు.